Hi friends, welcome to God is great 73కి స్వాగతం. ఫ్రెండ్స్, మీరు కొత్తవారు కనుకైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కి లైక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక మన వీడియోలోకి వెళ్దాం. తాళపత్ర గ్రంథ నిధి అన్నీ మన మంచికే. వీటి విషయాల గురించి మనం తెలుసుకున్నాం. దేవుని వద్ద కొబ్బరికాయను కొట్టేది ఎందుకు? సర్వదేవతలను పూజించే సమయాల్లోనూ, యజ్ఞ హోమాదుల్లోనూ, కొన్ని శుభకార్యాల్లోనూ కొబ్బరికాయను కొట్టడం తప్పనిసరి. కొబ్బరికాయను పైనున్న పెంకు మన అహంకారానికి ప్రతీక. ఎప్పుడైతే కొబ్బరికాయను స్వామి ముందు కొడతామో మనం మన అహంకారాన్ని విడనాడుతున్నామని, లోపాలున్న తెల్లని కొబ్బరిలా మన మనసును సంపూర్ణంగా స్వామి ముందు పరిచామని, తద్వారా నిర్మలమైన కొబ్బరి నీరులా తమ జీవితాలని ఉంచమని అర్థం. సృష్టి మొత్తంలో నీరున్న కాయ కొబ్బరికాయే. కొబ్బరికాయ అంటే మానవ శరీరం. బొండంపై నున్న చర్మం మన చర్మం, పీచు మనలోని మాంసం, పెంకే ఎముక, కొబ్బరే ధాతువు, అందులోని కొబ్బరి నీరు మన ప్రాణాధారం. కాయపైనున్న మూడు కళ్ళు ఇడ, పింగళి, సుషుమ్న అనే నాడులు. విష్ణు సహస్రనామం నామం చదవడానికి ముందు రుద్రశాప విమోచనం చదవాలా? విష్ణు సహస్రనామాన్ని మంత్రానుష్ఠానంగా చేయాలంటే రుద్రశాప విమోచనాన్ని గురువు నుంచి మంత్రోపాసన ద్వారా స్వీకరించాల్సిందే. పూజకు, పఠనంకు, పారాయణంకు ఈ నియమము లేదు. గుడిలో ఎందుకు ప్రదక్షిణలు చేస్తారు? ప్రదక్షిణలో ప్రా అనే అక్షరము పాపాలకి నాశనం, దా అనగా కోరికలు తీర్చమని, క్షి అన్న అక్షరము మరు జన్మలో మంచి జన్మ ఇవ్వమని, నా అనగా అజ్ఞానము పారద్రోలి ఆత్మజ్ఞానము ఇవ్వమని గుడిలో భగవంతుడి చుట్టూ తిరిగే ప్రదక్షిణంలో ఇంత అర్థం ఉంది. పూర్వం ఆదిలో వినాయకుడు పార్వతీ పరమేశ్వరుల చుట్టూ తిరిగి విశ్వాసానికి ప్రదక్షిణ చేసిన ఫలం పొందాడు. కాన భగవంతుని చుట్టూ చేసే ప్రదక్షిణ విశ్వ ప్రదక్షిణమవుతుంది, ఆత్మ ప్రదక్షిణ అవుతుంది. భగవంతుడా, నేను అన్ని వైపుల నుంచి నిన్నే అనుసరిస్తూ ధ్యానిస్తున్నానని అర్థం. అరిషడ్వర్గములు అను దుర్గుణములు మానవుణ్ణి ఏ స్థితికి తీసుకువస్తాయి? మొదటిది కామము. ధర్మ విరుద్ధమైన కోరికలతో కంటికి నచ్చిన ఆడదాని కోసం వెంపర్లాడేలా చేసే ధనమానాలను మనుజులను పొగుడుతుంది. రెండవది క్రోధం. కామము వలన క్రోధము పెరిగి ఆత్మీయులను దూరం చేస్తుంది, శత్రువుల్ని దగ్గర చేస్తుంది. మూడవది లోభము. లోభము వల్ల తన ధనం తనకు తన వారికి కూడా దక్కకుండా చివరకు అన్యులకు అర్హత లేని వారికి అందుతుంది. నాలుగవది మోహము. నాది అనే భ్రమలో నీది అనునది పోగొట్టేదే. ఐదవది మదము. మనకున్న కొద్దిపాటే శక్తులను చూసుకుని విర్రవేగటము. ఆరవది మాత్సర్యము. పరులను చూసి ఈర్ష్య పొందుతూ ద్వేషిస్తూ పగతో అహంకారపూరితంగా ప్రవర్తించి తన్ను తాను కోల్పోవటము. ఏ గుడికి ఏ ఏ వేళల్లో వెళితే ఎంత పుణ్యము? ఉదయాన్నే శ్రీ మహావిష్ణువు ఆలయానికి, సాయంత్రం పరమేశ్వరుని ఆలయానికి వెళ్ళటం మంచిది. శ్రీ మహావిష్ణువు స్థితికారకుడు కాన ఆయన మన జీవన పోరాటంలో నిత్యం వచ్చే సమస్యలను తొలగిస్తాడు. మన బుద్ధి ద్వారా ఆపదలను తొలగించి మనల్ని సుఖంగా ఉండేలా చూస్తాడు. మహేశ్వరుడు లయకారకుడు కాన రోజు పూర్తి అవుతున్న సమయంలో దర్శిస్తే రెట్టింపు ఫలాన్ని అందిస్తాడు. తొందరపడకుండా ప్రశాంతంగా నెమ్మదిగా భగవంతుణ్ణి దర్శించాలి. ధైర్యం సుఖాలకి మూలమా? ఏం జరుగుతుందోనని అటూ ఇటూ ఎన్నో విధాలుగా ఆలోచించి ఏ పనిని కొందరు ప్రారంభించరు. అట్టివారు ఆ ధనమును తొలుత అట్టహాసముతో ప్రారంభించి చిన్న ఆటంకానికి చతికిలపడి కార్యాన్ని మధ్యలో ఆపేవారు. మధ్యములు ధైర్యాన్ని ప్రధానంగా ఎంచుకుని ముందుకు సాగిపోయేవాడు ఉత్తముడు. వాడే ధైర్యవంతుడు. ధైర్యే సాహసే లక్ష్మి అని అందుకే అన్నారు పెద్దలు. దరిద్రుడితో స్నేహం చేస్తే ఆ దరిద్రం మనకు అంటుకుంటుందా? ఖచ్చితంగా. ప్రొద్దున లేస్తే సమస్యలు, బాధలు ఇంకా అనేకం ఇవేగా దరిద్రానికి కారణం. ధనం లేని దరిద్రుడితో స్నేహం చేస్తే ధనమును, విద్యా దరిద్రం కలవాడితో స్నేహం చేస్తే విద్యా జ్ఞానము, సంస్కారం లేని దరిద్రుడితో స్నేహం చేస్తే సంస్కారము తరిగిపోతాయి. అందుకే ఎందులోనైనా మనకంటే ఉన్నతమైన వారితో స్నేహం చెయ్యాలంటారు. వినాయకుడి పూజలో తులసి ఎందుకు నిషిద్ధము? వినాయక చవితి నాడు అనేక పత్రాలను పూలను తీసుకువచ్చి పూజిస్తాము. ఆ పత్రాల్లో తులసి ఉండదు. సర్వదేవతలకు పవిత్రమైన తులసి వినాయకుడు ఇష్టపడకపోవడానికి కారణము.
ఓసారి గంగా తీరంలో వినాయకుడు విహారిస్తుండగా ధర్మధ్వజ యువరాణి వినాయకుడిని చూసి మోహించి పరిణయము చేసుకోమంది. దానికి వినాయకుడు కాదనడంతో ధర్మధ్వజ రాజపుత్రిక కోపించి దీర్ఘకాలం బ్రహ్మచారిగా ఉండమని శపించింది. ప్రతిగా వినాయకుడు ఆమెను రాక్షసుణ్ణి చెంత దీర్ఘకాలం ఉండమని ప్రతిశాపమిస్తాడు. వినాయకుడి శాపానికి చింతించిన ధర్మధ్వజ రాకుమార్తె స్వామిని మన్నించమని వేడుకోగా వినాయకుడు శాంతించి రాక్షసుని చెంత కొంతకాలం ఉండి ఆపై పవిత్రమైన తులసిగా జన్మిస్తావు అని చెబుతాడు. అందుకే వినాయకుడు తులసిని తన పూజాపత్రిలో ఇష్టపడడు. వెల్లుల్లి రక్తాన్ని గడ్డ కట్టించకుండా కాపాడుతుందా? శక్తివంతమైనది, రక్షితమైనది వెల్లుల్లి. ఇది రక్తాన్ని పలుచగా చేసి ధమనుల్లో రక్తం గడ్డకట్టకుండా చేస్తుంది. వీలైనంత ఎక్కువగా వెల్లుల్లి, నీరుల్లిపాయలను తీసుకోవడం గుండెకెంతో మంచిది. గుడికి వెళ్ళేటప్పుడు తలస్నానం చేసి వెళితే మరింత శుభమా? అవును, తలస్నానం చేసి వెళితే శరీరం మొత్తం శుచిగా ఉంచుకుని దర్శనము చేసుకున్నట్టు. మన నిత్యకృత్యాలతో మనసు ఎల్లప్పుడూ అనేక విధాలుగా కామ, లోభ, మదాలతో నిండి ఉంటుంది. ఆ మనసుని పవిత్రంగా పరిశుద్ధంగా చేసుకుని వెళ్ళే ఆధ్యాత్మిక శక్తి మనకు లేదు కనుక కనీసం శరీరం మొత్తాన్ని శుభ్రపరచుకుని దర్శించుకుంటున్నాము. ఈ శరీరంలో మనసును శుచిగా నిర్మలంగా ఉండేలా చెయ్యమని అర్థమే పూర్తి స్నానము యొక్క భావము. జననీ జన్మభూమిచ్చ స్వర్గాదిపి గరిసియసి అన్నది ఎవరు? రఘుకుల తిలకుడు మానవాతారమెత్తి పరిపూర్ణమైన మానవునిగా జీవించి ధర్మ, అర్థ, కామ, మోక్షాలను స్వయంగా అనుభవించిన శ్రీరాముడు రావణ సంహారము తర్వాత తల్లి జన్మించిన ప్రదేశము స్వర్గము కన్నా పరమోత్తమైనవి అని చెప్పాడు. లక్ష్మణ విభీషణ నాసులతో లంకలో ప్రవేశించిన అనంతరము లంకలోని ఐశ్వర్యము, బంగారు వజ్రాల భవంతులను శ్రీరామునికి చూపించి, ఆహా, అయోధ్య కన్నా ఐశ్వర్యవంతమైనది ఇక్కడే ఉండిపోవచ్చు కదా అని శ్రీరామునితో అంటే, ఆ సమయాన శ్రీరాముడు మృదుమధురంగా జననీ జన్మభూమిచ్చ స్వర్గాదపి గరియేసి అని పలికాడు. పుణ్యానికి పోతే పాపము ఎదురైందని ఎందుకు అంటారు? మహాభారత గాథలో పైలుడి శిష్యుడు ఉదంకుడు గురుదక్షిణగా గురువిని కోర్కిపై పౌష్య మహారాజు వద్దకు వెళ్ళి కర్ణాభరణాలు అడుగుతాడు. దానికి మహారాజు ఒప్పుకొని అతిథికి అందున బ్రాహ్మణ పుత్రునికి ఆతిథ్యమిస్తే మహాపుణ్యమని తలుస్తాడు. భోజనము చేసి వెళ్ళమని చెబుతాడు పౌష్యుడు. చక్కటి భోజనాన్ని సిద్ధం చేయిస్తాడు. భోజనానికి ఉపక్రమిస్తుండగా ఉదంకుడికి భోజనంలో ఓ వెంట్రుక కనిపిస్తుంది. దానితో మండిపడి పౌష్య మహారాజును గుడ్డివాడిని కమ్మని శాపం ఇస్తాడు. ఆ శాపానికి పౌష్య మహారాజు కన్నెర్ర చేస్తాడు.
మునివాసం చేసిన వాడు కదా అని గౌరవిస్తే, పిలిచి విస్తరి వేస్తే పుణ్యానికి పోతే పాపం ఎదురైందని నాకే శాపం ఇస్తావా అని ప్రతి శాపం ఇస్తాడు. తర్వాత ఇద్దరూ చింతిస్తారు. అదే వేరే గాథ. కొన్నిసార్లు పుణ్యానికి పోతే ఇలానే జరుగుతుంది. మంచి పనైనా తరచి తరచి తగు వ్యక్తులకి చేస్తేనే పుణ్యం. రథసప్తమి రోజు జిల్లేడు ఆకుపై రేగుపండు పెట్టుకుని స్నానం చేసేది ఎందుకు? ఆమ్లగుణం గల రేగుపండు, జిల్లేడు ఆకు శిరస్సుకు ఎంతో మేలు చేస్తాయి. జిల్లేడు ఆకులేని రసాయనాలు జుట్టును గట్టిపరుస్తుంది, మెదడుని చల్లబరుస్తుంది. అందుకే ఆ రోజున నదుల్లోనూ కుదరకపోతే ఇంట్లోనైనా విధిగా అలా స్నానం చేస్తారు. ఈ ఆచారము కోనసీమ ప్రాంతాల వారు ఎక్కువగా పాటిస్తారు. గుడిలో షటగోపనం తల మీద పెట్టడం ద్వారా ఏం ఫలితం వస్తుంది? దేవాలయంలో దర్శనమయ్యాక తీర్థం, షడగోప్యం తప్పక తీసుకోవాలి. చాలామంది దేవుణ్ణి దర్శనం చేసుకున్నాక వచ్చిన పనైపోయిందని చకచకా వెళ్ళి ఏదో ఏకాంత నిర్మల ప్రదేశం చూసుకుని కూర్చుంటారు. కొద్దిమంది మాత్రమే పెట్టించుకుంటారు. షడగోప్యం అంటే అత్యంత రహస్యం. అది పెట్టే పూజారికి కూడా వినిపించినంతగా కోరికను తలుచుకోవాలి. అంటే మీ కోరికే షడగోప్యం. మానవునికి శత్రువులైన కామము, క్రోధము, లోభము, మోహము, మదము, మాత్సర్యముల వంటి వాటికి ఇక నుండి దూరంగా ఉంటామని తలుస్తూ తల వంచి తీసుకోవటం మరో అర్థం. సహజంగా చిల్లర లేకపోవడం వల్ల షడగోప్యమును ఒక్కోసారి వదిలేస్తుంటాము, ప్రక్కగా వచ్చేస్తాము. అలా చేయడం పూజారి చేత షడగోప్యం పెట్టించుకోండి. మనసులోని కోరికను స్మరించుకోండి. షడగోప్యమునకు రాగి, కంచు, వెండిలతో తయారు చేస్తారు. పైన విష్ణు 4 పాదాలు ఉంటాయి. షడగోప్యమును తల మీద ఉంచినప్పుడు శరీరంలో ఉన్న విద్యుత్ దాని సహజత్వం ప్రకారం శరీరానికి లోహం తగిలినప్పుడు విద్యుదావేశం జరిగి మనలోని అధిక విద్యుత్తు బయటకెళుతుంది. తద్వారా శరీరంలో ఆందోళన, ఆవేశం తగ్గుతాయి. షడగోప్యమును శటగోపనం అని కూడా అంటారు. గుడిలో దర్శనం అయ్యాక కూర్చునేది ఎందుకు? స్వామి దర్శనం షడగోప్యం అయ్యాక ఒకంతసేపు కూర్చుని వెళ్ళాలి. అలా కూర్చోవడం అనేది ప్రశాంతత కోసం, పుణ్యం కోసం కూర్చోకుండా వెళితే స్వామిని దర్శించిన ఫలం కూడా రాదు. అలా కూర్చున్నప్పుడు మంచి చెడులు బేరేజు వేసుకుంటాము. ప్రశాంత మనసుతో ఆలోచిస్తాము. ఏది తప్పు, ఏది ఒప్పు అని ఆలోచనలో పడుతాము. రోజువారీ జీవన విధానాన్ని సరిచేసుకుని సరైన మార్గంలో నడుస్తాము. గుడిలో కూర్చోవటం ఒక రకమైన ధ్యాన పద్ధతి కూడా. కేవలం కూర్చోవటమే కాకుండా ఓ 2 నిమిషాలు కనులు మూసుకుని ధ్యానం చేస్తే మరింత శుభం కలుగుతుంది. వటపత్రశాయి అనగా ఏమిటి? మర్రి ఆకు మీద శయనించిన దేవుడని. ఈ వృత్తాంతము మార్కండేయ మహర్షి చరిత్రలో ఉంటుంది. మార్కండేయుడు 6 మన్వంతరములు తపస్సు చేశాడు. 7వ మన్వంతరంలో ఇంద్రుడి తపస్సును చెడగొట్టడానికి అందమైన అప్సరసలను పంపాడు. వారి నాట్య హోయలకు మార్కండేయుడు చలించలేదు. చలించని మార్కండేయుడికి శ్రీ మహావిష్ణువు ప్రత్యక్షమై ఏం వరం కావాలో కోరుకో అనగా నీ మాయను చూడాలని ఉంది అని అడుగుతాడు. ఆ తర్వాత కొన్ని రోజులకి ప్రచండ గాలి, ధారపాత వర్షము విపరీతంగా వచ్చి సముద్రాలు పొంగిపోతాయి. నీటిలో సమస్తం మునిగిపోతుంది. మార్కండేయుడు మోహశోకాలతో విష్ణుమాయతో నీటిపై జీవించాడు. అలా తిరుగుతున్న అతనికి ఓ చోట మర్రి ఆకుపై శయనిస్తున్న బాలుడు కనిపించాడు. చేతి వ్రేళ్లతో కాలిని పట్టుకుని నోట ఉంచుకుని చీకుతూ కనిపించాడు. అతడే వటపత్రసాయి. మహావిష్ణువు ఆదేశంతో మర్రి ఆకుపైనున్న వటపత్రసాయి కడుపులోకెళ్ళి చూస్తాడు. నీట మునిగిన సమస్త భూమి ప్రాణికోటి కనిపిస్తుంది. మళ్లీ మరో చేట సృష్టి ప్రారంభం చేస్తాడని తెలుసుకుంటాడు మార్కండేయుడు. శ్రీ మహావిష్ణువు వరం ప్రకారం విష్ణుమాయను తెలుసుకుంటాడు. అసలు స్నానం ఎలా చేయాలి? అసలు స్నానాలు ఎన్ని ఉంటాయి? స్నానం అంటే హడావుడిగా 4 చెంబులు పోసుకుని వచ్చేయటం కాదు. కొంతమంది శరీరం తడవకుండా స్నానం అయ్యిందని పిలుస్తారు. స్నాన విధి అని చెయ్యకూడదు, అలా చేయకూడదు కూడా. అన్ని స్నానాల కన్నా సముద్ర స్నానం శ్రేష్టం. కారణం, ఉప్పు నీటిలో స్నానం ద్వారా శరీరంలోని అనేక మలినాలు పోతాయి. తద్వారా నదీ స్నానం, ఉదయాన్నే నదీ స్నానం చేస్తే అనేక చర్మ రోగాలు దూరమవుతాయి. నదీ జలాలు కొండల్లోనూ కోనల్లోనూ చెట్టు పుట్టల్లోనూ తాకుతూ ప్రవహిస్తాయి. అలా ప్రవహించడం ద్వారా ఎన్నో వనమూలికల రసం నదీ జలాల్లో కలుస్తుంది. దానివల్ల నదీ స్నానం ఎంతో ఉత్తమమైనది, ఆరోగ్యవంతమైనది. మిగిలినది ఇంటి స్నానం. అతి వేడి నీటిలో కానీ అతి చల్లని నీటితో కానీ స్నానం చేయరాదు. గోరువెచ్చటి నీటితో స్నానం చేస్తే శరీరానికి, శరీరం లోపల అవయాలకి ఎంతో సేద కలుగుతుంది. అనారోగ్యం ఉన్నవారు, చిన్నపిల్లలు తగు రీతిలో వేడి లేదా చన్నీటితో స్నానం చేయాలి. స్నానం చేస్తున్న బకెట్లో కొంచెం రాయి ఉప్పు వేసుకుని స్నానం చేస్తే శరీరానికి ఎంతో మంచిది. నెగటివ్ ఎనర్జీ పోతుంది కూడా. ఓ భోగము సంతృప్తిగా అనుభవించాలి. పుష్కర స్నాన మహిమ అంటే ఏమిటి? జన్మ ప్రభృతి యదాపం స్త్రీయా వా పురుషేణః. స్త్రీ చేత గాని పురుషుని చేత గాని పుట్టినప్పటి నుండి చేయబడిన పాపమంతా పుష్కర సమయంలో స్నానం చేస్తే తొలగిపోతుంది. పుష్కర సమయంలో మనమే కాదు, ముక్కోటి దేవతలు భూమిపైకొచ్చి పుష్కర స్నానం చేసి తరిస్తారు. చంటి పిల్లల్ని కాళ్ళ మీద పడుకోబెట్టుకుని స్నానం చేయించేది ఎందుకు?
చిన్నపిల్లలకి స్నానం చేయించమంటనన్నది అతి పెద్ద పని. అందుకనే పసిపిల్లలకి అత్తగారు, అమ్మ వంటి పెద్దవారు ఆ సమయంలో దగ్గరుండి స్నానం చేయిస్తుంటారు. స్నాన సమయంలో నీళ్లు చెవుల్లోకి ముక్కుల్లోకి పోతే పిల్లాడికి ఇబ్బంది, ప్రమాదం కలిగే అవకాశం ఉంది. అందుకే తల్లి లేదా పెద్దవారు తన రెండు కాళ్ళ మీద పడుకోబెట్టుకుని వేడి నీటితో స్నానం చేయించాలి. స్నానానికి అరగంట ముందు పిల్లవానికి లేదా పిల్ల ఒంటికి నూనె రాసి చిన్నగా మెత్తగా మసాజ్ చేసి మాడుకు ఆముదం పెట్టి ఆపై నలుగు పిండితో స్నానం చేయించాలి. అలా కాళ్ళ మీద పడుకోబెట్టుకుని స్నానం చేయిస్తే పిల్లలు ఏడవరు. నలుగు పెట్టి నూనె రాసి స్నానం చేయించడం ద్వారా పసిబిడ్డలకి వ్యాయామం అవుతుంది. తద్వారా మంచి ఆరోగ్యకరమైన శరీర పటుత్వం వస్తుంది. అందంగా ఆరోగ్యంగా పెరుగుతారు పిల్లలు. ఏ ప్రదేశాల్లో జపం చేస్తే ఎంత ఫలితం ఉంటుంది? గృహంలో ఎంత చేస్తే అంత ఫలితం ఉంటుంది. నదీ ప్రాంతంలో చేస్తే రెట్టింపు ఫలితం వస్తుంది. గోశాలలో 100 రెట్లు, యాగాశాలలో అంతకు మించి ఫలితం వస్తుంది. పుణ్య ప్రదేశాలలో దేవతా సన్నిధుల్లోనూ చేస్తే 10,000 రెట్ల ఫలితం వస్తుంది. శివ సాన్నిధ్యంలో మహోన్నతమైన ఫలం వస్తుంది. పులితోలు మీద కూర్చుని జపిస్తే మోక్షం కలుగుతుంది. అలాగే వెదురు తడికిపోయి కూర్చుని జపం చేస్తే దరిద్రం ఆవహిస్తుంది. రాతి మీద కూర్చుని జపిస్తే రోగాలు వస్తాయి. నేల మీద కూర్చుని జపిస్తే దుఃఖము, కొయ్యపీట మీద జపిస్తే దౌర్భాగ్యము కలుగుతుంది. గడ్డి మీద జపిస్తే కీర్తి నాశనము అవుతుంది. మసాలా దినుసులు ఎంత మంచివి కావు. మిరియం రక్తాన్ని గడ్డకట్టించదు, ఆకలిని పెంచుతుంది. లవంగము ఆస్పిరిన్లా పనిచేసే రక్తంలో గడ్డలు కట్టకుండా చేస్తుంది. అల్లం రక్తంలో ప్రమాదకరంగా మారే అవరోధాలను సరిచేస్తుంది. ద్రాక్ష రక్త ప్రసారాన్ని సక్రమంగా నడిపిస్తుంది. ఇక నీరుళ్ళు దీన్ని పచ్చిగా తిన్నా ఉడికించి తిన్నా రక్తాన్ని నిరాటంకంగా ప్రవహింపచేస్తుంది. ముక్కోటి నాడు ఉత్తర ద్వార దర్శనం ఎందుకు? శ్రీ మహావిష్ణువు యోగ నిద్ర నుండి మేల్కొంటాడు. ఉత్తర ద్వారం నుంచి దర్శనమిస్తాడు. ఉత్తర ద్వారం ద్వారా స్వామిని దర్శిస్తే ఎంతో పుణ్యఫలం. ఆయన నిద్ర నుంచి లేచిన రోజు తొలిగా తామే దర్శనం చేసుకుని మనసులో కోరిక కోరుకుంటే స్వామి తక్షణమే తీరుస్తాడని నమ్మకం. ముక్కోటి నాడు ముక్కోటి వ్యవహారాలున్నా మానుకుని శ్రీ మహావిష్ణువుని ఉత్తర ద్వారం ద్వారా వెళ్ళి దర్శిస్తే ముక్కోటి దేవతలు దీవిస్తారు. ఫ్రెండ్స్ విన్నారుగా. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెసేజ్ చేయండి. ఓం నమః శివాయ నమః.